హాయ్ అండి, మీ అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? టైం 4 అయిందండి. టీ కాసుకు తాగుతున్నాము. తర్వాత కాసేపు ఆగిన తర్వాత 6 గంటలకి మా తమ్ముడు కిరణ్ వాళ్ళ ఇంటికాడ ప్రేయర్ జరుగుతుంది. భోజనాలు కూడా జరుగుతున్నాయి. ప్రార్థన ఎలా జరుగుతుందో, భోజనాలు ఎలా జరుగుతున్నాయో మీ అందరికీ చూపిస్తాను, చూడండి.
లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా యేసుక్రీస్తు ప్రభువారు మన అతిక్రమములకు ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా.
ఆశీర్వాదములకు కారసంభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతి, స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభువా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జగల ప్రభువా, నీ పరిశుద్ధ పాదాలకి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా తండ్రి, కుమారుడు కిరణ్ బట్టి ప్రభా, దివ్యాన్ని బట్టి ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. వారిని ప్రేమించి ప్రేమ గురించినటువంటి ప్రభా తండ్రి, కుమార్తె కుమారుని బట్టి ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా కుమారుడు ప్రభా కిరణ్కి మంచి అయ్యా ఆరోగ్యం తెచ్చి ప్రభా, చేసే ఉద్యోగం తోడుగుని సహాయం చే ప్రభా, దివ్యకి మంచి ఆరోగ్యము ప్రభా తండ్రి, మంచి జ్ఞానం తెచ్చే ప్రభా, వారి తలంపులు నెరవేర్చి ప్రభా, వారి ఉద్దేశం సఫలించే ప్రభా, వారు చేసే ప్రార్థన మీరు ఆలకించమని అడుగుతున్నాం ప్రభా. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా బిడ్డలకు నేను ఉంటానని చెప్పే ప్రభా, ఈ సమయంలో ప్రభా ఇద్దరు ముగ్గురు కాదు ప్రభా, ఇంకెక్కువ మంది కూడి ప్రార్థిస్తూ ఉండగా దేవా, అయ్యా మా ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకు ప్రతిఫలం దయచేయి ప్రభా. మీరు విశ్వాసంతో ఏది అడిగితే అది ఇస్తానన్న ప్రభా, నమ్మకంతో ఉండండి ప్రభా అని చెప్పే ప్రభా.
ఇంతవరకు నాయన నీకు తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు, ఆత్మలో కపటము లేనివాడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు, దీవించబడిన వాడు అని చెప్పారు. మేము నీ చేత నిర్దోషి అని ఎంచబడాలంటే జక్కయ్య లాంటి మారు మనసు కలిగి ఉన్నప్పుడు అబ్రహాము కుమారుడిగా మారి తన ఇంటికి రక్షణ వచ్చింది ప్రభువా. మా జీవితాల్లో మారు మనసు ఉంటేనే నీ చేత మేము నిర్దోషి అని ఎంచబడతాం. కపటము లేని వారిగా ఉంటేనే నీ చేత నిర్దోషులని ఎంచబడతాం. నీ ఇంటిలో నమ్మకంగా ఉంటేనే నీ నిర్దోషులంగా ఎంచబడతాం. అట్టి కృప మనందరికీ దయచేయండి, ముఖ్యంగా ఈ కుటుంబానికి దయచేయండి. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు అన్నారు. అయా నీ వందనాలు. అకుల ప్రిస్కిల్ల ఇద్దరు కూడా రక్షణ పొంది ఉండగా వారిని సన్నిధిలోనూ వాళ్ళు చేసే పనుల్లోనూ ప్రతి విషయంలో చిన్న పిన్నీసు విషయంలో కూడా నమ్మకంగా ఉండే మనస్సు వారికి దయచేయండి. వారి బిడ్డలు మీరు ఆశీర్వదించండి. ఈ రాత్రి ఈ వాక్యం ఎంతమంది అయితే ఉన్నారో ఈ బిడ్డలందరి జీవితాల్లో నీ రక్షణ కార్యము జరుగును గాక. మా అతిక్రమాల క్రియలను బట్టి నువ్వు గాయపరచబడ్డావయ్యా, మా పాపములకు ప్రాయశ్చిత్తమయ్యావయ్యా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడతాడని సెలవిచ్చావు ప్రభువా. ఇంకా ఎవరైతే రక్షణ లేని వారుగా ఉన్నారో వారిని రక్షణలోనికి నడిపించండి. ఎవరు మారు మనసు లేని వారుగా ఉన్నారో వారు మారు మనసులోనికి నడిపించండి. నిత్య జీవానికి పాత్రులుగా చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందవలసిందిగా ఈ రాత్రి చేరువచ్చిన బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకని ప్రభుని ప్రేమించే ప్రతి వారికి, ముఖ్యంగా kiran kumar తన కుటుంబానికి దేవుడు సదాకాలం తోడే ఉండి నడిపించును గాక. సర్వ సమృద్ధి కలిగిన నామములో తీర్చి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. రాత్రి కూడిక నిమిత్తం ఏం ఖర్చు పెట్టారో దానికి మూడంతల ఫలం ఇచ్చి మీ ఆశీర్వాదం తోడించి బిడ్డలు మీరు అభివృద్ధి పరచండి, మేలు చేయమని ఈ సంవత్సరం అంతా మీరు కాపాడి అయా వారి ప్రయాణాల్లో తోడై ఉండమని, మీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేం తక్కువ లేదన్నట్లు మీ బిడ్డలకి ఏం తక్కువ లేకుండా సమృద్ధి అనే దీవెన ఆశీర్వాదం, ఒక ఆశీర్వాదపు అయా నీ వందనాలు ప్రవాహం వీరి కుటుంబంలోకి వచ్చినట్లు సహాయం చేసి దీవించమని ప్రతి అవసరం.
క్యాన్కి రసం పోయటానికి క్యాన్ కావాలి, ఇందాకే తీసుకోవాలి.
అదే అదే ఏంటి పైన పైన
ఇది సాంబార్
వైట్ రైస్ లేదండి.
ఉంది, అదే కాళ్ళ ఉంది.
ఇవ్వండి ఇవ్వండి.
అలా కావాలి ఎవరికన్నా?
అయ్యో నాకు కొంచెం పెట్టు.
నీ పొలం
చూడండి.
కూడా తింటావా?
కాదు.
బాబా. అరే ఆకాశ్ ఇంకో బేషన్ ఎత్తురా. కూర వస్తున్నాడు, వెళ్ళాడు. నువ్వు నిదానంగా రావాలి. వస్తున్నా వస్తున్నా. ఇటు వెళ్ళరా, ఇటు వెళ్ళు, ఇటు పెట్టు, ఇటు వెళ్ళు.
అడిగే కొంతమంది తిన్నోళ్ళు ఉంటారు.
ఉండు, నీ ఫోటో ఎక్కువ లేకపోతే వద్దు, తర్వాత.